తర్వాత.
ఆపయ్యా,
హిందువుల దగ్గర మీకేం పని అసలు?
ఇక్కడ హిందువుల ఇళ్లలో ఎవరున్నారు అసలు?
ఇక్కడ హిందువులు ఉండాలా లేకపోతే ఎవరు క్రిస్టియన్లు ఉండాలా? సరే మీ ఇష్టం తేడా.
ఇక్కడ హిందువుల ఇళ్ళలో ఎవరున్నారు? వెళ్ళిపోండి.
ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
పొద్దున్నే వచ్చి గోల గోల. మీకు మీ మీ ఏరియాలో పెట్టుకోండి. ఇక్కడ హిందువులు అందరు హిందువులు,
మీరున్న కాడి పెట్టుకోండి.
నైంటీ పర్సెంట్ ఉన్న హిందువుల ఇళ్లలో మీరు వచ్చి
ఏసు పాపం రక్తము ఎవడు పాపం చేయలేడా? ఎవడు పాపలు కాడు.
మీరు అందరు జైలుకి వెళ్తారు, రెడీ ఉన్నారా? మనుషులా పశువులా? మీకు తెలియదా మాత్రం?
హిందువుల కాడికి వచ్చి చూడండి, పొద్దున తిరడారా మీ యొక్క జనాలు దొంగలు వచ్చాడానికి.
మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారండి. ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని అడగే?
మీ ఇళ్ళ కాడ చేసుకోండి, మీరు చేసుకోండి.
చర్చిల్లో మీరు ఉండొచ్చుగా, మీరు ఏడకి ఎందుకు వచ్చింది చేస్తున్నారు?
మీరు నమ్మింది ఎవడు మీరు చేసుకోండి, మాకు ఇబ్బంది లేదు. మా దేవుడి జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదు.
మీరు ఏడకి ఎందుకు చేస్తున్నారు? మొత్తం మైక్ మైక్ కట్ చేసుకోండి.
మా జోలికి వస్తే, మా దేవుడి జోలికి వస్తే మాత్రం అచ్చా ఊరుకునేది లేదు.
ఈ లైన్ ఈ లైన్ మొత్తం ఇక్కడ పెట్టుకుంటానికి లేదు.
మీరు మీరు చేసుకోండి.
మొత్తం వీడియో తీయండి.
ఆ మీ ధర్మాన్ని మీరు కాపాడుకోండి, మాకే అభ్యంతరం లేదు హిందువులుగా.
మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు ఏంటి పొద్దున పూట వచ్చి?
ఆ మమ్మల్ని మాత్రం గెలకొద్దు, మా వాళ్ళ జోలికి రావద్దు. ఏ ఆపు, ఏయ్ ఆపుదా, దొంగ పడ్డారు వాళ్ళు, వాళ్ళే దొంగుతాం, ఆ సంగతి తెలీదు.
ఆపు, మైక్ ఆపు.
ఆపు పాసులు నిలబడి
మర్యాద కూడా చూస్తారు మీకు ఒక్కొక్కళ్ళకి.
నిలబడి మీరు.
మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
అమ్మా మీరు ఎక్కడమ్మా? వేరెక్కడమ్మా మీరు?
కడుపుకు అన్నమే తినేది మీరు.
అమ్మా మీరు వేరెక్కడమ్మా?
అమ్మ మీకు ఎందుకమ్మా పొద్దున్నే?
ఎక్కడమ్మా మీరు?
ఇళ్ళ మధ్య మీరు ఇళ్లలో పిల్లలు చదువుకునే టైంలో పిల్లలు చదువుకుంటే ఏంటి?
ఇళ్ళ మధ్య ఏందండి? చదువుకోవాలి కదండి. అసలు ఏంటండి వీళ్ళు? ఎవరి ధర్మం ఇక్కడ? హిందూ ధర్మం ఎక్కడుంది? ఎవడో ఇక్కడ?
పొద్దున్నే పాపులు
ఇది మీ మీకు మీకు తప్పది. మీ ధర్మం మీకు పాడిందండి, ఎవరు కాదనరు భారతదేశంలో. మీరేం పుట్టుకతో ఏమన్నా రాలా? యేసుక్రీస్తు ఏ దేశవాడు? ఈ దేశవాడా?
అవన్నీ మనకు అనవసరం. వాళ్ళ నమ్మకాలు వాళ్ళు. మన ఇళ్ళల్లో మా ఇళ్ళల్లో ఏంది?
అదే మేము మేము గౌరవిస్తాం మిమ్మల్ని.
మా ఇళ్ళల్లో ఏంది?
మిమ్మల్ని మీరు గౌరవించుకోండి, మీరు మీరు గౌరవించుకోండి, మేము కాదను.
మీరు ఈ ఏరియాలో ఉంటే మట్టి చూస్తున్నా.
తప్పది, మత ప్రచారం తప్పని చెబుతుంటే ఒక పక్క మీరు. ఏ శ్రీను, ఏయ్
వెళ్ళండి ప్రశాంతంగా.
వాళ్ళు వాళ్ళు ఉన్న కాడ మెజార్టీ ఉన్నది కాడ వాళ్ళు చేసుకోండి, వాళ్ళు ఎల్లరో చేసుకోండి. ఎవడు కాదన్నాడు? హిందువుల కొంచెం మీరు పాపులు.
నేను అక్కడ చెప్పా, ఇక్కడ పిల్లల్ని ఆపి
మళ్ళీ అటాడికి అటంతా వాళ్ళేనా ఏముంది?
అసలు ఎందుకు ఈ బజార్లో తిరుగుతూ ఫోన్లు చూద్దాం రండి.
ఏ ఓరకాయ
మైక్ పెడితే ఒప్పుకోమని చూద్దాం.
అసలు పొద్దున్న నిమిషాలకి ఏంది నాకు అర్థం కాల సుబ్రహ్మణ్యం గారు.
ఏమండి పెద్ద
ఏందా ఇల్లు
ఏమండి ఈ లైన్ లో మటుకు ఎవరు లేరండి.
అసలు ఇక్కడేం లేదు. మీరు మీరు అటు వెళ్ళిపోండి, మీరు అటు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మేము మాకేం అభ్యంతరం లేదు.
మీరు కావాలంటే అటు వెళ్ళిపోండి, మీ ఏరియాలోకి వెళ్ళిపోండి. ఈ బజార్లో ఎక్కడ వికాస్
ఆ ఇక్కడంతా హిందూ లేరు అసలు.
మీరు వెళ్తే ప్రశాంతంగా వెళ్ళండి, మైకులు పెడితే మాత్రం
మీరు వెళ్ళిపోండి, మీరు మేము మర్యాద ఇస్తాం అందులో, మిమ్మల్ని ఏం ఇది చేయం. మీరు చెప్పు చెప్పండి ఎవరికి మైకులు పెట్టదు, పోండి వెళ్ళిపోవాలి.
పైకి పెట్టకుండా మాకేముంది?
ఆపా ఆపాలండి ఆపా.
ప్రపంచం తలకిందులు చేయడానికి మీరు చేస్తున్నారు. మన ధర్మం ఇది, మన ధర్మంలో మీరు మీరు కోరి మమ్మల్ని కూడా గెలుగుతున్నారు. అర్థమైందా? మారమని చెబుతున్నారు, మారమని ఎక్కడికి వచ్చారు మీరు. ఆ మారమని మీరు ఇక్కడికి వచ్చారు. ఎవడ కర్మ పట్టినప్పుడు వాడు మారుతాడు, మీరేం చెప్పక్కర్లా. అది
ఓకే ఓకే
బా ఇక పెట్ట పెట్టదు మీరు.
చెప్పాను అయిపోయింది, మాట్లాడితే తర్వాత కేసు పెడతాం అంతే.
ఊరుకునేదే లేదు.
నేను అక్కడ చెప్పాను జైలు అక్కడ గుడికాడ కుర్రోళ్ళని ఆపుతుంటే ఏందా మీరు ఈ పొలం పొద్దున్నే అని. ప్రశాంతంగా ఉన్నారు. మళ్ళీ ఇటుకు వచ్చి పైకి వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చారు. ఇప్పుడే కింద దిగి వస్తున్నా మీరు వచ్చారు.
ఇప్పుడు కిందకి వస్తున్నారా?